హాయ్ అండి, welcome to my channel. మీరందరూ నా ఛానల్ని వీడియో చూసే ముందు ఒక్కసారి అయితే మీరు అందరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. నేను ఈరోజు వచ్చేసి అయితే రాగిపిండి పకోడీ అయితే వేస్తున్నాను. ఏంటా రాగిపిండి అంటుంది, శనగపిండి కలుపుతుంది అనుకుంటున్నారా? అదేం కాదండి. ఫస్ట్ అయితే కొద్దిగా శనగపిండి అయితే వేసాను, కొంచెం అంతే. ఆ శనగపిండి నెక్స్ట్ ఉల్లిపాయలు సన్నగా తరిగి పొడవుగా కోసి అయితే వేసుకున్నాను, పచ్చిమిర్చిని. అది కూడా రాగిపిండి అయితే రాగిపిండి అయితే ఎక్కువగానే వేసాను.
ఇటుది
కొంచెం కార్న్ఫ్లోర్ వేసాను, కారం, సాల్ట్, అంతే. మొత్తం కొద్దిగా సోడా పౌడర్ కూడా వేసాను అనమాట. కొంచెం మొత్తం అయితే కొంచెం గట్టిగా అయితే కలిపేసుకున్నాను. మరీ గట్టిగానే కాకుండా అలాగని బాగా పలసగా కాకుండానే కలుపుకుని ఫస్ట్ టైం అనమాట అండి ఇది రాగి పిండితో నేను చేయడం.
కొద్దిగా కారం
ఎందులోనూ చూడలేదు, మామూలుగా ట్రై చేసాను ఎలాగ ఉంటుందని.
కారం.
నిజంగా అయితే చాలా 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 అయితే బాగుంది. మామూలు పకోడీ లాగా ఉంది. పిల్లలు రాగిపిండి తినలేని బాధపడే వాళ్ళు ఇదైతే నిజంగా స్నాక్స్ టైంలో ఇలా స్నాక్స్లో తినేస్తారు కంపల్సరీ, ఏం మిగల్చరు. మామూలుగా సోడి జావ, రాగి రాగి ముద్ద చేసి పెడతాం కదా పిల్లలకి, తినరు కదండి. తినని పిల్లలకి ఇలాగ పెట్టారనుకోండి కంపల్సరీ తినేస్తారనమాట.
ఎంత
ఎందుకంటే నేనైతే అలాగైతే శుభ్రం గట్టిగా అయితే కలిపేసుకున్నాను. కలిపేసుకుని ఈ లోపు అయితే ఆయిల్ అయితే పెట్టుకుంటున్నాను. ఇలా ట్రై చేసి చూ ట్రై చేసి చూడండి, నిజంగా మీరు కూడా ఇలాగే పిల్లలకు కూడా ఇలాగే పెట్టాలనుకుంటారు. అలాగే ఫ్రెండ్స్, నాకు నిన్న బాగాలేదని హాస్పిటల్కి వెళ్తాను వీడియో అయితే పెట్టాను కదండి, చిన్న షార్ట్ వీడియో. మెడిసిన్ కూడా పెడతా అన్నాను, కుదరలేదు. ఈసీజీ తీపించారు, అలాగే మెడిసిన్ కూడా ఇచ్చారు.
పెద్ద ఇంటి దగ్గర అంటున్నాడు. ఉన్నాడు.
అది కూడా కావాలితే వీడియోలో నెక్స్ట్ వీడియోలో పెడతానండి, షార్ట్ వీడియోలో.
మరి వెళ్తున్నాడు ఏంటి?
అలాగే ఇంకేంటంటే అండి ఫ్రెండ్స్, అందరూ ఎండకి ఎలాగున్నారో చెప్పండి.
చెప్పలేదు ఆ పిల్ల ఊరికనే వాళ్ళ అమ్మకి చెప్పింది అంతే.
నిజంగా చాలా దారుణంగా అయితే ఉంది జరిగింది మొన్న వచ్చిన ఎండలు అయితే. ఇప్పుడైతే పర్లేదండి, నిజంగా చాలా చల్లబడినట్టే.
మళ్ళీ అంటుంది మీ నాన్న వెళ్తున్నాడంటే అందుకే వస్తున్నాను పని లెక్కేటి పని ఉంది అనుకున్నాను.
అయ్యే ఎండ ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతుంది, నిజంగా అయితే తట్టుకోలేకపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా నేను చెప్పేది ఏంటంటే ఫ్రెండ్స్, నా వీడియోలు చేస్తున్నాను కానీ పెద్దగా వ్యూస్ రావట్లేదు, అలాగే సబ్స్క్రైబ్స్ కూడా రావట్లేదు. అందువల్ల నేను వీడియోస్ చేయడం స్లో అవుతుంది.
చెప్పు, బిజీగానే ఉన్నా.
ఎంకరేజ్మెంట్ ఉంటేనే కదా ఫ్రెండ్స్ ఏదైనా కొంచెం చేయగలుగుతాం. కొంచెం మీరు కూడా కొద్దిగా నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్.
లేదు.
అగోండి పకోడీ అయితే వేసేస్తున్నాను, అలా పలసగా ఉల్లిపాయలాగా అయితే వేసాను. నిజంగా అయితే చాలా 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 టేస్టీగా అయితే ఉన్నాయి. పిల్లలు కూడా నిజంగా చాలా బాగున్నాయని తిన్నారు.
ఫస్ట్ గోళీ శారద శారదకే నాకు.
మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్ ప్రాసెస్, మనం ఇప్పుడు పకోడీ వేసుకున్నట్టే, కాకపోతే శనగపిండి బదులు మనం రాగిపిండి వేసుకుంటాం అంతే, యాజ్ it is. నిజంగా చాలా టేస్టీగా అయితే ఉన్నాయండి. ఇంకేంటంటే నేను ఈరోజు తలకాయ కాళ్ళు కూర అయితే వండుకున్నాను అంటండి. అది కూడా చిన్న షార్ట్ వీడియో పెట్టాను, ఫుల్ వీడియో అయితే పెడతాను మళ్ళీని. అందరికీ హ్యాపీ మదర్స్ డే అండి.
తల్లి లేనిది ఏమీ జరగదు బిడ్డకు. నిజంగా అయితే తల్లి తిట్టినా కొట్టినా చేదరించినా మనల్ని ఆదుకుంటుంది నిజంగా. మిగతా వాళ్ళు ఎవరైనా డబ్బు ఉన్నంత వరకు తింటారు. ఎవరైనా సరే మన దగ్గర డబ్బు ఉంటేనే ఆదరిస్తారు, డబ్బు ఉంటేనే చూస్తారు. డబ్బు లేకపోతే మనం ఎవరూ కూడా పట్టించుకోరు.
అంగోండి పకోడీ తెస్తున్నా పెద్ద.
కానీ తల్లి అలా కాదు, బిడ్డ ఎప్పుడు ఎదుగుదల ఉండాలని చూసుకుంటుంది. అలాగే బిడ్డ పాడైపోయినా తల్లి ఆదుకుంటుంది. అది మాత్రం ఖచ్చితంగా నిజంగా చెప్తున్నాను ఫ్రెండ్స్. అది నా విషయంలోనే కాదు, చాలామంది విషయాల్లో కూడా చూసాను నేను.
మరి ఇంకోటి ఏదో తెల్లపిండి కార్న్ఫ్లవర్ అది.
ఇంకేం చెప్పాలనుకుంటున్నానంటే వీడియో తీస్తాను కానీ ఫ్రెండ్స్ ఏం చెప్పాలో తెలియదు.
అది గట్టెట్టుకుని కొట్టు
కాకపోతే వీడియో తీయాలనిపిస్తుంది, కానీ కంటెంట్ ఏంటి నాకు తెలియదు.
స్పైసీగా.
కానీ ఏదో ఒకటి చెప్తూ ఉంటాను అంతే అండి.
ఒకసారి వేసాను.
అదిగోండి పకోడీ అయితే ready. Okay friends, please like, share, subscribe.
పిండి, కార్న్ఫ్లోర్, లైట్గా సోడా పొడి, కారం, ఉప్పు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, అంతే అండి. ఫస్ట్ టైం తయారు చేసిన ఇప్పుడు ఈసారి ఇంకో ఇలా పెట్టు, ఈసారి తిని చూడమ్మా ఒకటి.
నేనేం తీసానులే.
చూపించట్టు.
వద్దు.
బాగాలేదు సార్.
వేడిగా నాకు. మళ్ళీ తింటాం.
చెప్తుంది చెప్ప అసలు బాగున్నాయా లేదా చెప్పు.
వదిలేయా. బాగున్నాయి.
బాగున్నాయా? ఓకేనా?
లైట్ ఆగిపోయింది.
అయితే తినండి. తెచ్చాను మామూలుగా అలా ట్రై చేసి.
పిన్ని.